నారాయణ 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 నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ. అయ్యా, ఎక్కడ బతనది?
పూజ చేసుకో,
యాన్న పూజ ఇది?
గమ్మమ్మ చేసుకో.
గంగ మక్క గందేది మహాన్ పడుకున్నారా? తప్పు నా కొడక రా. ఆహా, మళ్ళా
నారాయణ నారాయణ
కాదు, వచ్చి రకని బాపన పిల్లోడు మా ఊర్లో బాగా అందరినీ నవ్వించి నేను పాడతా అంటే మాట మనకి ఇట్టలు ఇట్టలు పట్టినవే.
ఏం కోపరప్ప నీకు? చిన్నగా వేస్తాయి పొలాలు వేసే ఇంత గట్టిగా వేస్తారు ఎవరన్నా?
ఏమే అట్లా
పట్టుకొచ్చి పక్కమా పూలు ఎప్ప కాళ్ళకు మొక్కోక పాపమా, ఎంత బాగుండవు అప్ప నువ్వు. పూలు ఎత్తుకుంటా ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు అంట. ఏమో చెప్ప కాళ్ళకు మొక్కుంటాను ఎట్టు. నారాయణ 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 పులిస్తా నారాయణ పులిస్తా నారాయణ పులిస్తా.
ఎన్నిసార్లు నారాయణ నారాయణ అనేది కాదురా?
ఏమే
ఎన్నిసార్లు నారాయణ పులి స్టాప్, నారాయణ పులి స్టాప్. ఏమే
ఏం నారాయణ అనకొద్దామే?
రే అన్న కొత్త కాదు నాయన, నారాయణ అనకూడదు.
ఏమే ఏమంటే పెద్ద పెద్ద గలాట్లంటే
పెద్ద పెద్ద గలాట్లు, చాలా గలాట్లు రవి.
అంటే మీకు ఫుల్ గలాటేమో.
ఏ అట్లాంటి కాదు, చాలా పెద్ద గలాట్లే,
పెద్ద గలాట అంటే ఊరు అందరికీ గలాట.
చాలా గలాట.
ఎలా నారాయణ గారు అని మీ అక్కని దొరకపోయినాడేమే?
రే మా ఎక్క దొరుకుంటే మా మామ అనుకునిందు, మా పెద్దమ్మ దొరుకున్నాడు.
నిన్న పొద్దున్నే.
నిన్న పొద్దున్నేనా? ఓ నీ పాసు, అందుకోసం ఈ పిల్లలకి ఎంత కోపం వస్తున్నది అయితే.
రే మర్యాద చెప్తాండా, నారాయణ పేరు ఎత్తద్దు,
అంటే ఈ ఊరికి ఎక్కడ కూడా ఈ ఊరికి లోపల నారాయణ
ఎత్తకూడదు, ఎత్తద్దు బాయ్,
మర్యాదగా మాట్లాడరా.
ఎత్తద్దు నవ్వు
అది సరే నారాయణ
అనద్దు నవ్వు
సరేలే యాలు నారాయణ
అనద్దురా నాయనా.
నారాయణ.
ఒకసారి కదా నీకు చెప్పేది. తప్పు నా కొడక.
ఈ మగమ్మ ఎట్లా ఉంచి
ఏమిరా
రోట్లకి ఎవరు ఉంచేది?
రోడ్లకే కదా నోట్లేకే లేకపోతే నీకు ఏ
ఈ నింగిలేంద సప్పగా చచ్చింది.
మేము మాకు షుగర్ ఉంది లేప.
షుగర్ అంటే తీగా ఉండాలి కదా బాయ్.
ఏ అందుకే తిని తీపి తగ్గిపోయిందిలే.
అయితే ఈ ఊరికి లోపల ఎక్కడన్నా నారాయణ వద్దు అంతే కదా.
నారాయణ అనకూడదు, వద్దురా
ఆహా బోనాయన బో.
గుద్దు దెబ్బ చెప్తాండా కాదురా. నారాయణ వద్దు, మళ్ళా మానాయన అలా అసలే ముందుగానే రొంపులు ఎక్కువ ఊర్లో.
అవును, అయితే నారాయణ వద్దు, బోర్డైనా రెండు నాయనలు వద్దా?
మహానుభావుడా, రెండంటే ఇట్లా కాదు, రెండంటే ఇట్లా.
ఇట్లంటే
వేసి బట్ట కొడక మూడు కదరా, అందుకే డ్ర.
మూడు పెట్టి ఒబ్బట్లు బా. ఏ పదాంలే ఉండు, పదాముండు.
ఆహా నవ్వు నారాయణ వద్దు, మానాయన వద్దు,
ఏ నీకు నాకు గలాటాలరా, అసలు ఈ పాట వద్దు.
వచ్చమే
మాట్లాడతాము.
ఓ
రే కోలర్ కోలారి పేట కోలర్ కోలార్ పేట కోలర్ కోలారి పేట కోలర్ పోటీ మేక దాని మూతి ఈడు నాక తుమ్మి చెట్ల పోటీ అది మూతి ఈడు నాక.
ఏందిరా పాడతాను ఇది?
పాట బాగున్నది.
ఏ పాట బాగుంది, ఏం పాట పాడతాను ఇది?
కోలారు కోలారు
అది కాదు భయ్, దాని తర్వాత పాడింది నైనా బెంగళూరు కదరా, దాని తర్వాత ఏందో పడుతుంది.
బెంగళూరు. ఓహో తుమ్మి చెట్ల బోడి మేక దాని మూతి ఈడు.
తప్పు నా కొడక, దాని సీమడి మూత నాకే కర్మ.
మన నువ్వు కార్తీక్ గడు ఇద్దరు ఒకరు పెరుక్కొని ఒకరు నాక్కొని తెస్తా ఉంటే పాయసం కారుతా ఉంటే మ్యా.
పాయసం కదా.
రే చూడు, మనకు మన గురువు గారు అట్లగా నేర్పించింది అది. నేను పాడతా, నా తర్వాత నువ్వు పాడు.
మా గురువు 15 దినాలు ఇద్దరు మేలుకొని రాసిండేది చెప్ప పాట.
అబ్బా ఏ చూడు, ఆహా తుమ్మ చెట్ల బోడి మేక
ఈడు
రే మహాన్ బావా, దానికి ఉంది పెద్ద తోక.
ఓహో, మీ అక్క తోక.
ఆహం తుమ్మ చెట్ల బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
నువ్వు కూర్చోపోరా కోడి పుంజులు.
ఇది రైనారా?
మరో కార్తీక్ రాసింది ఇది కరెక్ట్గా. అబ్బాయి కదా ఎట్లాగనే ఏ వర్షం ఇదంతా
ఇదే స్వయాన ఢిల్లీ వేరు కచేరి.
మెట్టి తీసుకున్నారనుకో మీ టీం లెక్కలు వెళ్ళిపోతావు. నేనేమంత మంచోడు కాదు.
యాలరా
ఇప్పుడే సన్నులేని పల్లె అని చెప్పి
నాయనా, ఆటి నుంచి అక్కడ సన్నోరపల్లి, ఈటి నుంచి ఇక్కడ ఢిల్లీ వేరు కచేరి ఇది.
సన్నూరు పల్లె. అయ్యా, మరి రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నవారు
అవును, సుల్తాన్ మహారాజ్ గారు.
ఏం సైతానా?
సైతాన్ కదరా మహానుభావుడా, సుల్తాన్.
సుల్తాన్ బాస్, ఆయన దగ్గర ఏదైనా పనుంటే తెప్పించబల్లా, నీ పేరు నిలబెడతా.
అవును, ఖచ్చితంగా ఇప్పిస్తాన్నా. యాడా
కొత్తకోట పోలీస్ స్టేషన్లో
యాడరా పోలీస్ స్టేషన్లా?
కోడి పుంజు లక్ష్మి అమ్ముకున్నావు అని.
రేయ్ అమ్మా చెప్పదు గమన్. రేయ్
సరే ఇంకేడ చెప్పండి. కాదు పిల్ల, అప్పుడు వెళ్ళిపోదురా.
ఏం చెప్పు.
ఆయన దగ్గర పని ఉంటే తెప్పించు పిల్ల.
రేయ్ చూడు, ఆయన దగ్గర మంత్రి పోస్ట్ ఖాళీగా ఉంది. నిన్న ఆయన దగ్గర పనులే పెట్టా. పనులే పెట్టడానికి నాకు కొంచెం మర్యాద చాలు.
మర్యాద మీరు పేరే నిలబెడతాను చెప్పలేదా?
బాగా నిలబెడతావు కదా, నిలబెట్టినావు సరేనా?
ఏం భయపడద్దు, ఇంకా ముందు ముందర చూస్తావు చూడు.
అవును, నా మర్యాద అలాగనయ్యా.
నీకేం భయం, నీ మర్యాద. సరే పోయిరా పో. ఆహా, మొత్తానికి ఇక సుల్తాన్ మహారాజు ఇక్కడ ఢిల్లీ కచేరి పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఇక సొన్నవారిపల్లి గ్రామంలో స్వర్గస్థులైనటువంటి మన యొక్క వారి పేరేప్ప
లక్ష్మణ.
లక్ష్మణ గారి స్వర్గస్థులైన కారణం వల్ల వారి కుటుంబ సభ్యులు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, కొడుకులు, కుమారులు, వాళ్ళ మనవల మనవరాలంతా కలిసి వారి యొక్క ఆత్మశాంతి కోరుతూ, అంటే మన లోకం విడిచి పరలోకం చేరుకున్నటువంటి లక్ష్మణ కదా, లక్ష్మణ గారి ఆత్మశాంతి కోరుతూ ఈరోజు అన్నదాన సంతర్పణతో హరినామ సంకీర్తన అనేటువంటి దేశింగరాజు కథ ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ నాటకం ద్వారా ఏ చిన్న తప్పులు ఒప్పులు వచ్చినా, ఇంట్లో బిడ్డలు తప్పులు చేస్తే తల్లిదండ్రులుగా మీరు ఏ విధంగా క్షమిస్తారో అదేవిధంగా మాత కూడా మీ బిడ్డలోనే భావించి ఈ రోజు ఈ నాటకం చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక సుల్తాన్ మహారాజు వారి ఆస్థానం మనకు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆయన వద్దకు వెళ్ళేటప్పుడుగా మొట్టమొదటిసారిగా వినాయకుని పూజ చేసి ఆయన ఎక్కడున్నాడో వెళ్ళి చూసి వచ్చింది కాక. ఆహా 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 పార్వతి ఎక్కడ సార్? ఆహా పార్వతి తనయా పరుగున రావా పాలింపరావేమయా ఓ వినాయక కరుణింపరావేమయా. అవునా?
అదేనా? కనుమైన కుడుములు కరిటే టెంకాయలు, కనుమైన కుడుములు కరిటే టెంకాయలు, కనుముగాని పూజ ముళ్ళు చేతుమై రామరామయ్య కరుణించవేమయ్య, రామరామయ్య కరుణించవేమయ్య, దేవా పాలింపారావేమయ్య, ఓ వినాయక కరుణించవా. అదేనా? భలా సుల్తాన్ మహారాజ్ కే, టిబి సుల్తాన్ కే, టిబి సుల్తాన్ కే, నాకే
గుయ్ గుయ్ గుయ్.
నాకే పోయే.
నీ గుయ్ కాదా?
ఏ నాకు సారి పెట్టరా.
నీకు కూడా పెట్టాలా? పెడుతున్నా.
సుల్తాన్ మహారాజ్ కే, సుల్తాన్ మహారాజ్ కే, నాకే జైగా యాదవ జై బాయ్.
నీకు కూడా చేయబెట్టాలా? పెడలే.
చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి కే.
చిన్న గడ్డి తీసుకొని.
మగలు జున్ను గుణన్న నేనేంటికి వచ్చిందిగా.
ఏయ్!
అవురా మహామంత్రి?
స్టాప్. అట్లుండాలి భయం అంటే. ఆహా, సుల్తాన్ మహారాజ్ అంటే చెప్పానేమో. బా, ఏమి తేజస్ రాజువారు. ఎట్లున్నారు చెప్పు రాజువారు చూస్తా ఉంటే. కొత్త కోట్ల చెత్త పేపర్లు.
కొత్త కోటలో శాంతపరుడే ఉన్నాడు రా.
కరెక్ట్ కరెక్ట్, శాంతమ్మ పరుడే కరెక్ట్.
శాంతమ్మ కాదురా, శాంతిపరుడే.
కరెక్ట్, బాగున్నాడు, శాంతపరుడే ఉన్నాడు. అయినా నిగుడుకొని కూర్చో ఉన్నాడు. నేను పోయినాడంటే ఆమె అవులే. అయినా రాజువారు కదా ఎంత. ఆహా, ఈ రాజువారిని ఏ విధంగా వర్ణించిన నా జన్మ సార్థకమవును.
అలాగనయ్యా.
ఆహా, రవి కుల్ల తిల్ల కహరారా ముద్దులాడదరా, రవి కుల్ల రారా నిన్నకే ముద్దులాడదరా కోసల రామ రావా కౌసల్య రామ రావా కోసల రా. అదే నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరు. నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరు. మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా. రవికుల తిలకారారా నిన్నకే ముద్దులాడదరా. కోసల రామ రావా కౌసల్య రామ. ఏయ్యా! వెండి గిన్నెలో పాలు అవి నీకై వేచను రారా. వెండి గిన్నెలో ఆహా. అల్లరి ఆటలు మాని పాలారగించగా రావా. పాలారగించగా రావా. రవికుల తిలకారారా. కోసల రామ రావా. ఆహా. అవురా అవురా, దండలయ్యా దండాలు సుల్తాన్ రాజుకు దండాలు. దండలయ్యా దండాలు సుల్తాన్ రాజు. ఓ రాజువారు సుల్తాన్ రాజుకు.
నీ పాదాలు 10,000 వందలము దేవా. సుఖీరస్తు సలగా సలగా వర్ధిల్లమరా.
ఆ,
ఇంకా సౌండ్ పెట్టు దీనికి.
అప్పా నీకు కాశీ రోగం వచ్చుగా.
కాశీ రోగం, కాశీ రోగం ఎవరికి?
ఆ కాదు మచ్చుగా కాదు.
అది నేను చేయలేరా?
అవునేమో కదా.
సుఖీరస్సు సుఖమంతుడై వర్ధిల్లుము.
సంతోషం అయిపో.
అది అవునా మహామంత్రి?
అబ్బో, ముందుగానే ఏడు పడకన్నా ఉండేది బాగుండేమో.
అది ముందుగా ఉండాలి, జాగ్రత్త.
నిజమేలేప్ప, నిజమేలే స్వామి.
అది మహామంత్రి, నేను దేవసభకు వచ్చి ఉన్నాను కనుక నేను వచ్చిన వారి కార్యమేమో తెలుసుకున్నదా?
కనుక తమరు ఎవరు, తమరి యొక్క పల్లె పట్టణం ఒకసారి తెలపండి దేవా.
శభాష్, అలాగనే తెలుపుతున్న ఆలోచించి విను.
చెప్పండి పా.
ఆహా, చలో వీర కుమార జపరము తెలుపా చక్కగా నేర్చి మంత్రి ఐదರಲ್ಲಿ కాను మా తండ్రి, ఐదರಲ್ಲಿ కాను పాటి అమ్మమ్మ తల్లిదండ్రులయ్యా నాకు. ఐదರಲ್ಲಿ కుమారుడుండారా తీపుల సులతాను అలేను. రాజు రాజు సులతాను రాజాని పేరు పొందినాను అలేను. మహామంత్రి, చిన్నగారా
పండుకోండి, లేచి రాద్దాంపా.
వస్తారులే వస్తారులే.
అందుకోసం గట్టిగా అర్థం అని.
అవునా మహామంత్రి? యా శ్రీరంగ పట్టు మేలేటి
శ్రీరంగ పట్టమేటువంటి
మా తండ్రి హైదర్ అలీ ఖాన్.
వీళ్ళ తండ్రి ఐదు గొల్లి కానీ
ఐదు రా ఇక్కడ, ఐదు గోలి ఖాన్ ఏమనే?
నువ్వేమో చెప్పిందా? ఐదు గొల్లి కాదు.
ఏ
ఇదప్ప చట్ట ముందర పెట్టద్దు.
ఐదురు గొల్లి ఖాన్ కదరా, ఐదురు అలీ ఖాన్.
అదరు కొడతాను శబ్దంలో వినిపించలేదు లేప.
వాడు అదరగొట్టే దాంట్లో ఫస్ట్ ఉంటాడులే.
నేర్చుకుంటాను పిల్లనాయాలు.
ఐదురు అలీ ఖాన్ ఫాతిమాంబా, ఫాతిమాంబా మా తల్లిదండ్రులు.
ఐదు అలీ ఖాన్ ఏమమ్మా? అంటే మీ అమ్మ మీ నాయన, మీ అమ్మ మీ నాయన, మీ అమ్మ మీ నాయన స్వామి.
అవురా?
నువ్వేనా గురువారు కొని వచ్చేదా?
మాటలు జాగ్రత్తగా మాట్లాడాల రాజు దగ్గర.
ఎందుకంటే జాగ్రత్తగా అట్లా మాట్లాడి చెప్పుకో.
అంటే ఐదురాలి కుమారుడైనా
కుమారుడైనా
నా పేరు ఏమిరా?
అబ్బా, నోరు కొట్టుకోవాలా.
యాలరా?
తాత మరి మగిలి మీద వచ్చింది తావా.
అయ్యో,
ఏమిరి నీకు రే మాస్టర్
సుల్తాన్ కుక్క, సుల్తాన్ కుక్క, సుల్తాన్ కుక్క
సుల్తాన్ కుక్కర్ కాదురా, అది ఈ ఊరు కుక్క.
కాలేరు సుల్తాన్ కుక్క.
ఈ ఊరు కుక్కర్ అప్పది.
రారు సేనా.
సుల్తాన్ సుల్తాన్ నలుకొక్క సేనా
రే ఎవరు సేనా వెళ్ళిపోయా అక్కడ.
పాపా ఇదాకొచ్చింది సుల్తాన్ కుక్కే కదా.
మాస్టర్ ఓ పాయింట్ కానీ పోయిందా?
అవురా మహామంత్రి. ఉన్నాడు.
అప్పా ఈతాకొచ్చిన సుల్తాన్ కుక్కే కదా?
హాయ్ రాజువారి కుక్క,
సుల్తాను సుల్తాను రాజుగారి కుక్క.
మైక్
సుల్తాన్ రాజుగారి కుక్క.
తీసేయి నా కొడుకు, తీసేలా.
మాటలు జాగ్రత్త నా కొడక, ఏమనుకుంటున్నావు నువ్వు?
నేనేమంటే ఇప్పుడు సుల్తాను వాళ్ళు కుక్క అన్నదేనా? రే గోండా, నీ బోండాలు తినిపించేస్తా.
ఏమి రే బోండా, బోండాలు తినాలరా నువ్వు? ఇంకా కొన్ని. అంతేకాక మా తండ్రి గారి కాలమున యా బ్రిటిష్ వారు, యా మరాఠీ వారు ఊరు చుట్టూరు కోటలు కట్టి, కోటల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన వనికలు కట్టి పట్టబల కోటపేట కొల్లగొడుతుండ్రి.
బ్రిటిష్ వారు, మరాఠీ వారు కట్టి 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 అయ్యవా అనేక వాళ్ళు వాళ్ళు
అవును, అప్పుడు వారు పైన దండెత్తి యుద్ధం చేయలేక మా తండ్రి గారు సోలిపోయి ఉన్నారు.
అంటే మీ నాయన మరకయ్యా వాడు పోయినాడు.
అవును, అప్పుడు నాకు 16 సంవత్సరముల వయసు.
అంటే అప్పుడు చిన్న పిల్లకాయ అనమాట నువ్వు.
చిన్న పిల్లకాయ కదరా, చిన్న బిడ్డ ఏమో అనల్లా.
చిన్న పిల్లకాయ.
చిన్న పిల్లకాయి కొట్టుకోవాలి అట్లే. అయిపోయి చెప్పింది నేను చెప్తే మళ్ళీ కొడతాడు.
నువ్వేం చెప్పిందే?
చిన్న పిల్లకాయి
పిల్లకాయ అంటే నేను పిల్లోడు అనుకుంటే.
అప్పుడు అప్పుడు ముందు గెలిచినప్పుడు.
అవును, 16 సంవత్సరముల వయసు, మలక మీసం మలిసే వయసురా
ఓహో, అంటే మలక మీసం అప్పుడప్పుడు అట్లా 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 కొంచెం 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 మూత మిగతా కొంచెం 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 ఊరికే అట్లా పొడుచుకుంటా పొడుచుకుంటా.
అది. ఏడా వచ్చేది మేసాల?
బా అప్పుడు భలే ఉండిస్తావు కదమ్మా నువ్వు.
అవునరా, నరుకుతా నా కొడక రాజువారి దగ్గర పర్యాసాలు అన్నావంటే.
నరకలేండి.
చూడు చూడు కార్తీక, ఎన్ని దెబ్బాలంటాడు నా కొడక నా కొడక.
ఏం రా
ఎవరినంటావు నువ్వు?
నువ్వు అనలేదేమో ఇప్పుడు నన్ను?
నేను అనొచ్చరా, నువ్వు మళ్ళీ అంటావేమే?
నేనేమిటికంటా స్వామి, నువ్వు అన్నావు నా కొడక అన్నావు అని చెప్తా ఉన్నా అంతే.
మాటలు జాగ్రత్త రే,
మాట్లాడితే దొన్ని కట్టి తీస్తారు.
దొన్నికత్తి కాదు ఇది కత్తిదే. ఇంకేమనుకుంటువా? కొడుకునేవా?
నువ్వు అట్లా కొంత పొడుచు, ఈ సంతలా దూరి ఈ పక్కెళ్ళి వచ్చేస్తుంది.
సంతలే కాదు.
సంతలా కాదురా, సంకలా.
అదే.
అప్పుడు మా తండ్రికి బదులుగా నేను యుద్ధము చేసి నేను గెలిచిన రాజ్యములటువంటి తెలుసుకున్నదా?
అబ్బా, నువ్వు యుద్ధం చేసి గెలిచావా?
అవురా, తెలుపుతున్న ఆలోచించి విను.
అవి ఎటువంటి రాజ్యాలు గెలిచావు దేవా?
వినరా భారత వీరు.